వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణంలోని నెల్లూరు రోడ్లో భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాజ్యాంగ ఫలితాలు అయిన విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలను కల్పించిన ఘనత ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి దక్కుతుందని, బడుగు బలహీన వర్గాల ప్రజలు నేడు తల ఎత్తుకుని బతికేలా రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్కు భారత జాతి రుణపడి ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Vakamalla Rajagopal Reddy, Y S R C P municipal అధ్యక్షుడు సుందర్రామిరెడ్డి, మాజీ కుడా చైర్మన్ సింగసాని గురుమోహన్ మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ రోజుకి కరెక్ట్ ఖచ్చితంగా nineteen forty nine November twenty సిక్స్త్న ఎనిమిది మంది సభ్యులతో కూడిన ఒక కమిటీ రాజ్యాంగాన్ని నిర్మించి దానికి చైర్మన్షిప్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చైర్మన్షిప్లో రాజ్యాంగాన్ని రచించి ఈరోజు ఆమోదించబడిన రోజు. మనం మనందరికీ తెలుసు, ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని మన ఆ కమిటీ రూపొందించడం, దాని చైర్మన్షిప్ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ, సారథ్యంలో రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఆ రాజ్యాంగం మనందరికీ కూడా స్వేచ్ఛను, సమాన హక్కులతో జీవించే విధంగా మనందరికీ కూడా రూపొందించి మనకు ఒక కానుకగా భావితరాలకు అందించడం జరిగింది. ఒక కంటిన్యూస్ ప్రాసెస్లో మన దేశం అభివృద్ధి అనేది కంటిన్యూస్గా జరగాల. ఎందుకంటే దాంట్లో ఎప్పటికప్పుడు దాన్ని మన సామాజిక, రాజకీయ, ఆర్థిక అవసరాలకు మార్పు చెందుతూ మార్ మార్చుకునే వెసులుబాటును ప్రతి ఒక్కరికి ఏ దానికైనా ఒక సమస్యకు సుప్రీంకోర్టును ఆశ్రయించేదానికి కూడా ప్రతి ఒక్కరికి హక్కును కల్పిస్తూ ఆ విధంగా రచించిన ఆ రాజ్యాంగం మనందరికి మేలు కోసం రచించి మన కానుకగా వదిలి వెళ్ళారు. అయితే అంతటి మహనీయునికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఆ గత ప్రభుత్వం మన ఎక్స్ సీఎం డాక్టర్ జగన్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే ఆయనకు అత్యంత గౌరవం లభించడం జరిగింది. విజయవాడ నడిబొడ్డున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఒక విగ్రహం నిర్మించడమే కాకుండా, ప్రపంచంలోనే ఎత్తైన ఒక కాంస్య విగ్రహాన్ని నిర్మించడమే కాకుండా ఒక సామాజిక న్యాయానికి ప్రతిబింబంగా ఆయన పాలన జరగటం కూడా మనమంతా కూడా చూసాం, లాస్ట్ టైం జరిగింది. అయితే ఈరోజు ఆ కొత్త ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది. మేమందరం కూడా వైసీపీ పార్టీ బద్వేల్ కాన్స్టిట్యున్సీ నుంచి కూడా మేమందరం కూడా చెప్పడం ఏంటంటే, కొత్త ప్రభుత్వం వచ్చింది, అరివిగానని హామీలు ఇచ్చారు ప్రజలకు. ఒకటి హామీలు ఇవ్వటమే కాకుండా విపరీతంగా ఆ వైఎస్ వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ లాస్ట్ గవర్నమెంట్ మీద ఒక అబద్ధపు ప్రచారాలు ఏదైతే అప్పులు చేశారని ఇవన్నీ కూడా ఎన్నో ప్రజలకు చెప్పారు. కానీ నిన్న అసెంబ్లీ సాక్షిగా కూడా మీరు చెప్పిన అప్పులు మరి పద్నాలుగు లక్షల కోట్ల అప్పు చేసింది వైసీపీ ప్రభుత్వం అని చెప్పారు. నిన్న మీరు అవి ప్రూవ్ చేయలేకపోయారు. ఇలా అబద్ధాలు చెప్పడము ఒకటి, గత ప్రభుత్వం మీద తప్పులు చెప్పడమే కాదు, విపరీతమైన హామీలు కూడా ప్రా ప్రామిస్ చేశారు. మీరు ఏది చేయలేదు. అమ్మఒడికి మీరు మీరు బడ్జెట్లో కేటాయించలేదు. మీరు మూడు సిలిండర్లు ఇస్తామన్నారు, దానికి కేటాయించలేదు. ఇంకా మీరు మహిళలకు ప్రతి నెల పదహైదు వందలు అన్నారు. ఇలా విపరీతమైన ప్రామిసెస్ అన్నీ, నిరుద్యోగ భృతి కానీ, ఇలా ఏ దానికి మీరు మీ బడ్జెట్లో మీరు కేటాయించలేదు. ఇలా అబద్ధాల పునాదితో మీరు మీ ప్రభుత్వాన్ని ఈరోజు స్టార్ట్ చేశారు. మేమందరం చెప్పేది ఏమంటే, అదొకటే కాకుండా ఈ రోజు చూస్తే రాష్ట్రంలో మహిళలకు భద్రత లేదు, విపరీతమైన దాడులు, వాక్ స్వాతంత్రం లేదు. ఏదైనా ఒకటి వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తపరిచిన వాళ్ళ మీద కేసులు పెట్టడం, దాడులు చేయటం, ఇదంతా కూడా మనం ఈరోజు రాజ్యాంగం రాజ్యాంగ దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. కానీ మన దేశ పురోగతికి ఒక మనకు ఇవంతా కూడా ఆటంకపరిచే విధంగా ఉంటాయని, మీరు ప్రజలకు ప్రామిస్ చేసిన విధంగా మంచి చేయాలని కూడా మేమందరం కూడా ఈరోజు వైసీపీ పార్టీ బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి కూడా మేమంతా కూడా తెలియపరచడం జరిగింది. ధన్యవాదాలు. ఈ రోజు బిఆర్ అంబేద్కర్ గారికి మేమంతా కూడా ఘనమైన నివాళులు అర్పించాము. రాబో రోజుల్లో మంచి రోజులు రావాలి, అందరూ కూడా మళ్ళీ సంతోషంగా ఉండాలి అని కూడా కోరుకుంటున్నాము.